హలో ఫ్రెండ్స్, ఈరోజు మా విలేజ్లో మేము చేసే ఒక వర్క్ను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియో నచ్చిందనుకో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, అలాగే లైక్ చేయండి. చూద్దాం ఈరోజు ఈరోజు వీడియో ఏంటంటే మా విలేజ్లో మేము చేసుకునే పని ఇదే అనమాట. సో ఇక్కడైతే గొమ్మి తీసుకోవాలి, గొమ్మి అనేది తీయాలి అనమాట. అందుకోసం మేము ఇప్పుడు ప్రయత్నిస్తున్నాము. సో వర్షాలు ఎక్కువ పడడం వల్ల తవ్వడానికి అయితే అవ్వకుంటుంది, వాటర్ అనేది నిండిపోతూ ఉంది. ఇది మనకు సొంత పని కనుక ఈ విధంగా అయితే ప్రస్తుతానికి చేసాము. దీనికి కొంచెం కవర్ చేసుకోవాలి. ఈ పడి ఈ మట్టి అనేది మనం బయటికి తీసే తీసేయాలన్నమాట, లేదంటే మళ్ళా గొమ్మికి పడిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మేము రోజుగా చేసే పని ఇదే అనమాట. ఇటు రీతిగా మేము చేసుకుంటాం, అందరం కలిసి సొంత పని బెచ్ బెజ్లుగా అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. మీరు చూడవచ్చు, వర్షాలు ఎక్కువ పడ పడడం వల్ల వాటర్ అనేది ఇక్కడ చాలా నిండిపోయి ఉంది. ఇక్కడైతే చాలా రెండు మీటర్ల గుమ్మ అయితే మేము తవ్వేస్తున్నాం. అది కూడా రెండు రోజులు మూడు రోజుల్లో తవ్వేసినాము, ఇరవై మందిము. మీరు చూడొచ్చు గుమ్మ ఎంత లోతున్నది అనేది మీకు చూపిస్తాను. కేవలం రెండు మీటర్ల లోతు తవ్వడం అయితే జరిగింది. ఇలాంటి పనులు మా విలేజ్లో ఎక్కువ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్ మేము. సో చేయాలి మరి, తప్పదు కనుక చేసుకోవాలి, మనకు వేరే ఆధారం అయితే ఉండదు. ఇది ఒక మేము సర్వులాగా చేస్తుంది, ఎందుకంటే ఇక్కడ చేపలు అనేది పెంచుకోవడానికి ఈ విధంగా చేస్తున్నాము గుమ్మి. ఇక్కడైతే జూన్ నెలలో చేపలు వదిలి వదులుతాం, జనవరి ఫిబ్రవరి నెలలో మళ్ళీ పట్టేస్తానమంట. ఇలా గుమ్మి చేసుకుని చేపలు పెంచుకుంటే చాలా లాభాలు అన్నీ వస్తాయి అన్నమాట. అందుకే ఈ గుమ్మి అయితే కలుసుకుంటాము. ఇరవై గుమ్మిలు తవ్వాలి, ఇరవై మంది కనుక ఇరవై గుమ్మిలు తవ్వు తవ్వుకోవాలన్నమాట. ఇరవై రోజులు అంటే మినిమం.